అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. 114 ఎకరాలు, అందులో పేద రైతులు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. మరి ఆ పేద రైతుల గురించి మైనింగ్ అప్లై చేసి ఎక్కడెక్కడో బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళే మైనింగ్ అప్లై చేసుకోవడం, ఎన్ఓసి తీసుకోవడం, మరి ఆ పొలం మేము మైనింగ్ మాకు పర్మిషన్ ఇచ్చారు, ఖాళీ చేయాలని చెప్పని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఒకటే, దౌర్జన్యాలు ఈ నియోజకవర్గంలో జరిగేదానికి అవకాశం లేదు. పేద ప్రజల్ని ఇబ్బంది పెడితే మేము కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. దీన్ని ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తా. ఎందుకంటే ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు చేసుకున్నటువంటి ఎకరా 2 ఎకరాల పొలంలో రైతులు పండించుకొని జీవిస్తున్నారు. మైకా మరి బయట నుంచి వచ్చి అప్లై చేసి మేము మాకు పర్మిషన్ వచ్చింది, మేము మైనింగ్ చేసుకోవాలి, వాళ్ళని ఖాళీ చేయించాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖాళీ చేసే సమస్య లేదు. వాళ్ళు పేద ప్రజలు ఎకరా అర ఎకరాలో వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి జీవిస్తూ ఉన్నారు. మీ బడా బాబులు అంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి పడి రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇక్కడ ఒకటే చెప్పాలంటే మైనింగ్ మాఫియాదారులు కూడా ఉన్నారు. కాబట్టి అందరినీ కూడా కట్టడి చేసి ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చెప్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.